అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. పెంగ్విన్ ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు చెప్తాను. ధ్రువ ప్రాంతంలో నివసించే పెంగ్విన్ పక్షులు కొన్ని ప్రత్యేకతలను కలిగి ఉంటాయి. ఇవి ఎగరలేవు, నీటిలో మాత్రమే ఈదుతాయి, నిట్ట నిలువుగా నిలబడి మరీ నడుస్తాయి. ఆ విధంగా ఏ పక్షులకు లేని ప్రత్యేకతలు వీటికున్నాయి. ముఖ్యంగా రక్తం గడ్డ కట్టించే ధ్రువ ప్రాంతంలో హాయిగా జీవించడానికి పెంగ్విన్కున్న ప్రత్యేకత ఈకల భాగం కొవ్వును కలిగి ఉండడమే. ఈ కారణంగానే పెంగ్విన్లు అంత చల్లని ప్రదేశంలో సైతం హాయిగా ఉండగలుగుతున్నాయి. మరో విషయం ఏంటంటే, సాధారణంగా గుడ్లు పెట్టిన తల్లే గుడ్లను పొదుగుతుంది ఎక్కడైనా. కానీ పెంగ్విన్ విషయంలో అలా కాదు. ఆడ పెంగ్విన్ ఏడు వారాలకు ఒకసారి పెట్టే గుడ్డును వదిలి తన దారిని తాను పోతుంది. దీంతో మగ పెంగ్విన్ పొదిగే బాధ్యతను తీసుకుంటుంది. ఆ గుడ్డును అతి జాగ్రత్తగా కాపాడుకుంటూ తన కాళ్ళ మీద బ్యాలెన్స్గా అటు ఇటు కదలకుండా పెట్టుకొని గుడ్డుకు చలి తగలకుండా వెచ్చగా ఉండేలా ఉంచుకుంటుంది. ఈ సమయంలో ఆహారం తీసుకునే ప్రయత్నం కూడా చేయదు. దీంతో ఆ రెండు నెలల కాలంలో మగ పెంగ్విన్ బరువు సగానికి సగం తగ్గిపోతుంది. గుడ్డు పొదిగిన తర్వాత కూడా బిడ్డ ఆలనా పాలన తల్లి పెంగ్విన్తో పాటు తండ్రి పెంగ్విన్ కూడా చూసుకుంటుంది. అయితే తమకు లభించిన ఆహారాన్ని పెంగ్విన్ పక్షులు నేరుగా పిల్లలకి ఇవ్వవు. మొదట ఆహారాన్ని అవి మింగుతాయి. తిన్న తర్వాత ఆహారం కొంత జీర్ణమైన తర్వాత తన ముక్కును పెద్దగా తెరుస్తాయి. అప్పుడు పిల్ల పెంగ్విను తన ముక్కును తల్లి నోట్లో ఉంచి కొంత ఆహారాన్ని అది తీసుకుంటుంది. ఇవి పెంగ్విన్లకు ఉండే ప్రత్యేకత.